నాకు ఒక కథ గుర్తొస్తుంది, చిన్న కథ మీకు చెప్తాను, ఇది నిజమైన ఘటన. మేము కలకత్తా ఇస్కాన్ టెంపుల్లో ఎవరో ఒకరు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, మా ఇంట్లో ఒక ముస్లామే ఉందండి, డాక్టర్స్ కూడా హ్యాండ్ ఇచ్చేశారు, ఏ నిమిషమైనా చనిపోవచ్చు, కాకపోతే మా చిన్న కోరిక ఏంటంటే చనిపోయే ముందు రాధాకృష్ణ చిత్రపటం చూస్తూ చనిపోతే బాగుంటుందని, మీరేమనుకోకపోతే మీ టెంపుల్ నుంచి ఒక రాధాకృష్ణ చిత్రపటం పంపిస్తారా? ఆయన అన్నారు, సరేనండి పంపిస్తాను, మీ అడ్రస్ ఇవ్వండి. టెంపుల్ అధ్యక్షులు ఫోన్ పెట్టిన తర్వాత గిఫ్ట్ షాప్కి వెళ్ళారు. అరే మన రాధాకృష్ణ ఫోటో ఇవ్వండి వీళ్ళకి పంపించాలంటే, ప్రభుజీ స్టాక్ అయిపోయిందండి, జగన్నాథ ఫోటో ఉంది కానీ రాధాకృష్ణ లేదు. అయ్యో ఏమనుకుంటారు, మనది ఇస్కాన్ టెంపుల్, రాధాకృష్ణ ఫోటో లేకపోవడం ఏంటి? లేదు ప్రభుజీ స్టాక్ అయిపోయింది. ఆయన ఇంకేం చేయాలి అర్థం అవ్వకుండా ఆయన ఆఫీస్లోని వెనక రాధాకృష్ణ చిత్రపటం ఉంది, అదో మా బృందావన్ టెంపుల్ది. ఆయన ఆ చిత్రపటాన్ని తీసుకొని డ్రైవర్ చేత పంపించేశారు. ఈ ముస్లామే కూడా ఆ రాధాకృష్ణ ఫోటో చూస్తూ శరీరాన్ని త్యాగం చేసింది, అంతా అయిపోయింది. నెల తర్వాత వాళ్ళు మా అధ్యక్షుల దగ్గరకు వచ్చారు. స్వామీజీ చాలా thank you. ఏం పర్వాలేదండి, అది మా డ్యూటీ. ఏం లేదండి, మీతో ఒక చిన్న మ్యాటర్ నేను షేర్ చేయాలనుకుంటున్నారు. ఏంటది? అదే మీరు ఆ రోజు ఆ రాధాకృష్ణ ఫోటో పంపించారు కదా. అవును. ఆ రాధాకృష్ణ మీ బృందావన్ టెంపుల్కి చెందిందే. అవును. అయితే చిన్న కథ నీకు మీతో షేర్ చేయాలి. ఇప్పుడు ఎవరైతే ఆ ముస్లామే మా ఆంటీ మా ఇంట్లో చనిపోయారు, ఆవిడ నైన్టీన్ సెవెంటీ టూలో మీ బృందావన్ టెంపుల్కు వచ్చారు. వచ్చినప్పుడు అక్కడ మీ పరం గురు ప్రభుపాదుల వారు ఉన్నారు. అక్కడ మీ టెంపుల్ కన్స్ట్రక్షన్ అవుతుంది. అయినప్పుడు ఆవిడ అడిగారు, స్వామీజీ నేను ఏదైనా దానం ఇవ్వాలనుకుంటున్నాను, ఏమి ఇవ్వచ్చు? అప్పుడు మీ స్వామీజీ అన్నారు, మేము కొత్త రాధాకృష్ణ విగ్రహాలు కొనుక్కుంటున్నాము, మీకు వీలైతే ఆ రాధాకృష్ణ విగ్రహాల కోసం డొనేషన్ ఇవ్వండి. అప్పుడు మా ఆంటీ వెంటనే చెక్ రాసేసి ఇచ్చేసారు ఆ రాధాకృష్ణ విగ్రహాల కోసం. ఇప్పుడు చూడండి, చివరికి ఇప్పుడు బృందావన్ ఎక్కడ, కలకత్తా ఎక్కడ? ఈవిడ కలకత్తా వచ్చినప్పుడు మీరు కరెక్ట్గా ఆ రాధాకృష్ణ చిత్రపటాలనే పంపించారు. ఆ రాధాకృష్ణని చూస్తూనే ఆవిడ శరీరాన్ని త్యాగం చేసింది. ఇప్పుడు మీరు ఊహించండి, భగవంతుడికి చేసిన చిన్న సేవ సెవెంటీ టూలో చేసింది ఆవిడ, ఎప్పుడు చనిపోయింది? ఈ మధ్యకాలంలోనే. భగవంతుడు మర్చిపోడు, అంత దయనీయుడు శ్రీకృష్ణ భగవానుడు, దేవాది దేవుడు. మనం చేయవలసింది కలియుగంలో కేవలం మంత్ర ధ్యానం చేయండి చాలు. భగవంతుడు మనకి ఏమీ అడగట్లేదు.